పేరు నవీన్ అండి. నేను మూడుచింతలపల్లి గ్రామం, మూడుచింతలపల్లి మండలం, మేడ్చల్ డిస్టిక్ నుంచి. ఇక్కడ ఏంటంటే ఒక 100 సంవత్సరాల పురాతనమైన కాలభైరవ స్వామి, భైరవగుట్ట అంటారు దీన్ని. ఇక్కడ కాలభైరవ స్వామి క్షేత్రం వెలిసింది, సాక్షాత్తు వెలిసిన వారు కాలభైరవుడు. అలాగే ఇక్కడ ఏంటంటే అభయ శనీశ్వర స్వామి, యాక్చువల్లీ శనీశ్వర స్వామి అంటారు, అభయ శనీశ్వర అంటే మనకు అభయాన్ని ఇచ్చే శనీశ్వరుడు. అతను ఏంటంటే ఇక్కడ మనల్ని చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చి తైలాభిషేకం చేస్తే శనీశ్వరునికి ఇక్కడ కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయ యొక్క దీపాలు కాలభైరవ స్వామికి వెలిగిస్తే తమ కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అందరూ అనుకుంటారు. అది జరుగుతుంది కూడా, నాకు కూడా జరిగింది స్వతహాగా. కాబట్టి మేము వస్తూనే ఉంటాం. ఇక్కడ లోపలికి ఉండడం వల్ల చాలామందికి తెలియదు. మీలాంటి వాళ్ళు కొంచెం అందరికీ తెలియజేస్తే ఇంకొంచెం బాగుంటుందని కోరుకుంటున్నాం. తెలియజేయండి కొంచెం.
బాగానే జరుగుతున్నాయండి పనులు అయితే.
ఈ గుడికి రావడం సెకండ్ టైం ఇక్కడికి.
సెకండ్ టైం మంచిగా అనిపించింది.
పనులు అయితే మంచిగానే జరుగుతున్నాయి.
అండ్ ఫస్ట్ టైం వచ్చాము, కొంచెం రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ టైం వచ్చాము.
ఓం నమ శివాయ. నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. లాస్ట్ సాటర్డే భైరవ్ దర్శనానికి వచ్చాను నేను. అసలు నా ఫస్ట్ టైం రావడము, వచ్చి భైరవ దర్శనం ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి భైరవుడి దర్శనం చేసుకొని తర్వాత శనేశ్వర దర్శనం చేసుకొని వెళ్ళానండి. చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ కల్లా మంచి గుడ్ న్యూస్ అనిపించింది స్వామి. సో మళ్ళీ ఈరోజు రెండో శనివారం ఈరోజు రావడం జరుగుతుంది ఇక్కడికి.